అమరులైన కార్మికులకు జెండా ప్రపంచ కార్మికులారా
ప్రపంచ కార్మికులారా, ఏకంగా ప్రపంచ కార్మికులారా,
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. మేడే దినోత్సవం, మేడే దినోత్సవం, జోహార్ మేడే అమరులైన అమరులైన కార్మికులకు జెండా ప్రపంచ కార్మికులారా.
ప్రపంచ కార్మికులారా, ఏకంగా ప్రపంచ కార్మికులారా.
మే దినోత్సవం సందర్భంగా ఈరోజు మన పార్టీ జిల్లా ఆఫీసు జెండా ఆవిష్కరణ మన పార్టీ జిల్లా కార్యదర్శి నున్నా గారు చేశారు. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మన పార్టీ జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ కోరుతున్నాను.
కార్యక్రమ అధ్యక్షులు ఎర్ర శ్రీకాంత్ గారు, ఈ సమావేశంలో పాల్గొంటున్న కామ్రేడ్స్ అందరికీ ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నూట ముప్పై ఎనిమిదవ మేడే దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. గత నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కార్మిక వర్గం ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులపైన వాళ్ళ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా కార్మిక హక్కుల కోసం పోరాడి సాధించిన అనేక విజయాలను ఈరోజు పెట్టుబడిదారీ పాలక వర్గాలు అణచివేయడం కోసం పూనుకుంటా ఉన్నాయి. ప్రధానమైంది మేడే దినోత్సవం రావటానికి, ఎర్ర జెండా ఏర్పడటానికి ముఖ్యమైన కారణం శ్రమ దోపిడీతో పాటు ప్రధానంగా పని గంటల తగ్గింపు అనేది ఆనాడు మొదటి డిమాండ్గా ఉంది. కానీ ఈరోజు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలకు పెంచాలని, పన్నెండు గంటలకు పెంచాలని చెప్పి ఈరోజు పెట్టుబడిదారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాలక వర్గాలు కూడా పెట్టుబడిదారుల ఒత్తిడికి లొంగిపోయి వాళ్ళ చట్టాలని మారుస్తూ ఉన్నారు, ఉన్న హక్కుల్ని అణించేస్తూ ఉన్నారు. అందుకు ఉదాహరణగా భారతదేశంలో మోడీ వచ్చిన తర్వాత గత పది సంవత్సరాలుగా కార్మిక వర్గం పైన ప్రధానంగా ఈ ప్రభుత్వం కత్తికట్టింది, కార్మిక హక్కుల్ని అణిచివేస్తూ ఉంది. అందులో భాగంగానే నలభై నాలుగు కార్మిక చట్టాలని మొత్తం రద్దు చేసి నాలుగు కార్మిక కోడ్ల పేరుతోటి వాళ్ళ తీసుకొచ్చింది. దీన్ని తీవ్రంగా కార్మిక సంఘాలు, ప్రధానంగా సిఐటియు, సిపిఐఎం పార్టీ, వామపక్షాలు బాగా వ్యతిరేకించినప్పటికీ కూడా మందబలంతో ప్రభుత్వం దాన్ని ఆమోదింపజేసుకుంది. కానీ ఇంకా అమలు చేయలేదు. ఎందుకు అమలు చేయలేదు అంటే చాలామంది తెలియదు. ఇప్పటికి కూడా చాలామంది కార్మిక వర్గానికి, ఉద్యోగులకి, శ్రామిక వర్గానికి ఈ లేబర్ కోడ్ల వల్ల వచ్చే ప్రమాదం ఇంకా అర్థం కాలేదు. అది ఆచరణలోకి వచ్చినాక అర్థమవుతుంది. అందుకనే ఎన్నికల ముందు అమలు చేసినట్టయితే వాళ్ళ ఆచరణలో తెలుసుకోవడం ద్వారా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిస్తారని చెప్పి భయపడి వాటిని ఆపకుండా, అమలు చేయకుండా ఆపు చేసింది. కానీ ఈసారి తిరిగి మూడోసారి మాత్రం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మొన్న పార్లమెంట్లో ఆమోదించినటువంటి లేబర్ కోడ్లను అమలు చేయడం ద్వారా, పని గంటల భారాన్ని పెంచడం ద్వారా, కార్మిక హక్కులు మొత్తాన్ని కాలరాసి చేయడం ద్వారా, చివరి కార్మిక సంఘం పెట్టుకునే హక్కు కూడా లేకుండా చేసే విధంగా ప్రభుత్వం చట్టాలు తీసుకొచ్చింది కాబట్టి ఆ ప్రమాదం రాబోతా ఉంది. అందుకోసం ఈరోజు కార్మిక వర్గం ఈ సందర్భంగా మేడే దినోత్సవాన్ని పురస్కరించుకొని కార్మిక వర్గానికి వ్యతిరేకంగా కార్మికుల యొక్క హక్కులను హరించుతున్న హరించినటువంటి ఈ మతోన్మాద బీజేపీ ఫ్యాసిస్ట్ ప్రభుత్వాన్ని ఓడించడం కోసం కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఇలా కార్మిక వర్గానికి ఉంది. అట్లాగే మరొక వైపున రాజ్యాంగం దాదాపు డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. వాళ్ళు బాటంగా ప్రకటిస్తూ ఉంది, నాలుగు వందల సీట్లు మాకు ఇచ్చినట్టయితే రాజ్యాంగం మారుస్తామంటున్నారు. ఈ రాజ్యాంగం అనేక మంది జాతీయోద్యమంలో పాల్గొని అనేక త్యాగాలు చేసి బ్రిటిష్ వాడిని ఎల్లగొట్టి మన దేశానికి స్వాతంత్రం సంపాదించుకొని ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసుకొని అనేక దేశాల రాజ్యాంగ నమూనాలను పరిశీలన చేసి ఈ దేశంలో అనేక మంది అభిప్రాయాలు తీసుకొని అనేక పార్టీల అభిప్రాయాలు తీసుకొని రాజ్యాంగం రూపొందించుకుంటే దాన్ని వాళ్ళు లేకుండా చేయాలని ప్రభుత్వం చూస్తూ ఉంది. రాజ్యాంగం రద్దయితే నష్టపోయేది ఎవరు? సామాజికంగా అణచివేయబడిన మహిళలు నష్టపోతారు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, వికలాంగులు, వీళ్ళందరి కోసం రాజ్యాంగం నిర్మాణం రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించబడ్డాయి. దానివల్ల కొంత అభివృద్ధి కూడా సాధించడం జరిగింది. అది కూడా లేకుండా చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. రాజ్యాంగాన్ని రద్దు చేసి ప్రాచీన రాజ్యాంగం పేరుతోటి వాళ్ళ మనువాదాన్ని అమలు చేయడం కోసం ప్రభుత్వం పూనుకుంటా ఉంది. నాలుగు వందల సీట్లు వచ్చినట్టయితే మాకు ఖచ్చితంగా రాజ్యాంగం బదులు సిగ్గు ఎగ్గు లేకుండా కనీస సంస్కారం కూడా మర్చిపోయి ఒక సాధారణ ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్త కంటే కూడా దిగజారిపోయి ఆయన ఈరోజు ప్రజల్ని పక్కదారి పట్టించగా అబద్ధాలు చెబుతా ఉన్నాడు, రెచ్చగొడతా ఉన్నాడు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మహిళల మెడలో ఉన్న మంగళసూత్రాలు మొత్తం కూడా తెంపేసి ముస్లింలకు ఇస్తారని చెప్పి అంటా ఉన్నాడు. దేశ సంపద మొత్తం దోసిపెట్టి ప్రజలందరూ ఆస్తులు తీసుకొని మైనార్టీలకు ఇస్తారని చెప్పి అంటున్నారు. ఇటువంటి పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నాడు. అందుకనే ఇది ప్రమాదకరంగా ఈ దేశ ఐక్యతకి ప్రమాదంగా బీజేపీ వచ్చింది. అందుకే మూడు కారణాల రీత్యా అట్లాగే అన్ని రకాల వ్యవస్థలను నిర్వీర్యం చేశారు. విద్యారంగాన్ని మొత్తం కాషాయీకరణ చేశారు. అన్ని రంగాల్లో అన్ని వ్యవస్థల్లో కాషాయ శక్తుల్ని ఈ మతోన్మాద భావాలున్న వాళ్ళని జొప్పిస్తా ఉన్నారు. అన్ని రాజ్యాంగ వ్యవస్థ నిర్వీర్యం చేస్తా ఉన్నారు. చివరికి ప్రజా పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి కూడా ఏమాత్రం లేకుండా చేసే విధంగా ప్రభుత్వం ముందుకు వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కనుక దించకపోతే దేశానికి చీడలాగా పీడలాగా ఒక మహమ్మారిలాగా ఇలా బీజేపీ పట్టింది. ఈ పది సంవత్సరాల శని వదిలించుకోవాలని చెప్పంటే, ఈ పీడ మనకు ఇరగడ కావాలని చెప్పంటే ఖచ్చితంగా బీజేపీని ఓడించాలి, లౌకిక శక్తులను గెలిపించాలి. అందుకే వాళ్ళ దేశవ్యాప్తంగా ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం, లౌకికవాదాన్ని పరిరక్షించడం కోసం, పౌర హక్కుల్ని కాపాడటం కోసం, సామాజిక న్యాయాన్ని కాపాడుకోవడం కోసం ఈరోజు బీజేపీని ఓడించడం కోసం వామపక్ష పార్టీలు ప్రధానంగా సిపిఎం పార్టీ ఒక చొరవతోటి ప్రయత్నంతో ఇవాళ ఇండియా కూటమి నడుస్తూ ఉంది. ఇండియా కూటమి అలా ముందుకు వస్తూ ఉంది. ఈ కూటమిని గెలిపించాలి. మేడే సందర్భంగా మనందరం కూడా మతోన్మాద బీజేపీని, ఫ్యాసిస్ట్ లక్షణం ఉన్న బీజేపీని ఓడించడం ద్వారా ఈ దేశంలో ప్రజాస్వామిక లౌకిక రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మరొకసారి మేడే సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.